జగదంబ మాతాకి, రామరామ మహారాజ్ కి. ఈరోజు పవిత్రమైన బంజారా సోదరుల పవిత్రమైన పండుగ తీజ్ పండుగ. దాని సందర్భంగా వేదికపైకి పెద్దలు, మరి నా సోదరుడి అన్నతో సమానం. నేను mla కానప్పటి నుంచి కూడా మా రామునాయక్ అన్న నాకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేసి ఏదో రోజు నువ్వు గెలుస్తావు, mla అవుతావు అని చెప్పి నాకు చెప్పిండు ఆయన. నేను ఎంపీగా సుమారు మూడు వేల ఓట్లతో ఓడిపోయినప్పుడు చాలా బాధపడ్డాడు. నా నాకు సోదరులతో సమానం. మరి వారికి మనస్ఫూర్తిగా మా ఎల్లారెడ్డికి రావడానికి బంజారా సోదరుల ఆధ్వర్యంలో వారికి స్వాగతం. గట్టిగా చప్పట్లతో ఒకసారి గట్టిగా స్వాగతం. సోదరుడు ఆల్ ఇండియా బంజారా సమితి మరి జిల్లా కామారెడ్డి జిల్లా అధ్యక్షులు, ప్రత్యేకంగా ఎల్లారెడ్డి నియోజకవర్గ గాంధారి నుంచి, మరి సదాశివనగర్ నుంచి, యాచారం నుంచి మరి సోదరుడు అధ్యక్షుడిగా చేరడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారి చప్పట్లతో కామారెడ్డి జిల్లా బంజారా సేవా సమితి అధ్యక్షుడు ఎన్నుకోవడం మరి సోదర సోదరులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు. వారితో పాటు వివిధ మండలాల అధ్యక్షులు నాయుడుపేట్, ఎల్లారెడ్డి, మరి గాంధారి, సదాశివనగర్, తాడవాయి వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు, మరి సీనియర్ నాయకులు, కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు, వారితో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్లు, మరి కౌన్సిలర్స్, యువత, బంజారా యువత, Congress party, youth Congress party, మరి మహిళా అధ్యక్షులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా బంజారా సోదరులకి మనస్ఫూర్తిగా ఒకసారి చప్పట్లతో గట్టిగా జై సేవా సేవా మహారాజ్ కి, జగదంబ మాతా కి, రామ్ రామ్ మహారాజ్ కి. మరి సేవాలాల్ మహారాజ్ వారి ఆశీర్వాదంతో తప్పకుండా మన బంజారా సోదరులు నాకు చాలా దగ్గర. రెండు వేల పదమూడులోనే నాందేడ్లో పౌర పుణ్య దేవాలయానికి ఆ రోజు రామరావు మహారాజ్ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి నేను పడుకొని బాన్సువాడలో సుమారు ఇరవై వేల మంది బంజారా సోదరులతోని ఏర్పాటు చేస్తే రామరావు మహారాజ్ ఆ రోజు నా తల మీద చేతి పెట్టి ఏదో ఒక రోజు నువ్వు నాయకుడు అవుతావు అని చెప్పిండు నాకు. మరి రామరావు బాపు రామరావు బాపు ఆశీస్సులు ఉన్నాయి. నా పేరు కూడా మదన్ మోహన్ నాయక్, నా పేరు మదన్ మోహన్ నాయక్. మరి అంత దగ్గరగా బంజారా సోదరులు నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ప్రతి తాండాలో తిరిగినా వచ్చినా లేదా? మీ తాండాకి వచ్చినా వచ్చినా కదా? జెండా ఇచ్చిన గుర్తుందా? గుర్తుందా? ప్రతి తల్లికి బంజారా సోదరి వాళ్ళందరికీ కూడా నన్ను తమ్మునిగా అన్నగా చూసుకున్నారు. మరి సమయం ఎక్కువ లేదు, రెండే రెండు కోరికలు అడిగింది నన్ను. మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు మా సోదరు సురేంద్ర చెప్పినట్టు మా రామునాయక్ అన్న కూడా అంటున్నాడు, అన్న చాలా డెవలప్ అయింది టౌన్, చూస్తే చాలా యాక్టివిటీ అవుతున్నది. మొన్ననే పెద్ద ఎత్తున బస్ స్టాండ్ ఓపెన్ చేసినాం, పెద్ద ఎత్తున ఒక చిన్న ఎయిర్పోర్ట్ లాగా మరి మంత్రి తీసుకొచ్చి బస్ స్టాండ్ ఓపెన్ చేసినాం, హాస్పిటల్ అవుతున్నది. మరి మీ అందరికీ తెలుసు, బంజారా సోదరులకి బంజారా ఫంక్షన్ కావాలని చెప్పి అడిగిండు. మరి నాయుడుపేటలో బంజారా సేవా సమితికి భవనం లేదు, తప్పకుండా మంజూరు చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. సేవాలాల్ మహారాజ్ కి, జగదాంబ మాతా కి, రామ్ రామ్ మహారాజ్ కి. మరి కామారెడ్డిలో కూడా మన సోదరుడు ఇప్పుడే చెప్పిండు, వన్ ఎకర్ భూమి ఉన్నది, దాంట్లో కూడా బంజారా భవన్ కట్టడానికి నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. కామారెడ్డిలో బంజారా సోదరుల గురించి జిల్లాలో భవనం కట్టడానికి మరి పెద్దలు రామునాయక్ అని ఇక్కడ ఉన్నాడు, రామునాయక్ అన్న నేను పోయి ముఖ్యమంత్రి గారిని కామారెడ్డి జిల్లాకు అడుగుతాం. తప్పకుండా మరి భవనం కట్టే ఏర్పాటు దిశగా తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా బంజారా సోదరులు అంటే చాలా ప్రేమ. మరొకసారి రామ్ రామ్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, జగదంబ మాతాకి.